కుండ వాయిద్యం ఫ్రెండ్స్. ఇది చాలకాడ దగ్గర, చాలా దగ్గర పిట్టలకు పందులకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది పాలిథిన్ కవరు, ఒక కుండ, దారము, ఈ మూడే ఫ్రెండ్స్. మూతి పక్క పాలిథిన్ కవరు గట్టిగా కట్టాలి, టైట్గా. తాడుకు ఇలా ఒక పుల్ల కట్టాలి ఫ్రెండ్స్, ఇక్కడ హోల్ వేసి. ఈ మిగిలిన కొసను దీనికి కట్టాలి, ఈ పాలిథిన్ కవరు కట్టి ఇక్కడ ఒక హోల్ చేయాలి. మోపు మన దీని సంగ వాయిద్యం ఒక కర్ణ కఠోరంగా ఉన్నా కానీ చాలా దగ్గర పిట్టలు రావు, పందులు కూడా రావు. సింపుల్గా మనం తయారు చేసుకునే పరికరం. చేతికి నెమ్ము తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే చేయి మంట పడుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా తాడు, దీన్ని ఇలా నెమ్ము చేసుకోవాలి. ఇలా పట్టుకొని ఈ నెమ్ము చేయడం వల్ల మనకు చెయ్యి అనేది మంట రాదు. చూడండి ఎలా వస్తుంది శబ్దం. పందులు గిందులు పరారు ఫ్రెండ్స్. సింపుల్ వాయిద్యం, పిట్టలు కూడా ఉండడం వల్ల. చూడండి ఎంత శబ్దం వస్తుందో. మాపులుగానైతే ఈ శబ్దం వింటే పందులు కూడా రావు. చూడండి పందేసినట్టే ఉంటుంది. స్టెప్ బై స్టెప్ వస్తుంది చూడు. అదే ఒకేసారి అయితే మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కడి వరకైనా షేర్ చేయండి. సింపుల్ వాయిద్యం, చాలా కాడ చక్కగా ఉపయోగపడుతుంది. ఒక చెబుతో నీళ్ళు కింద పెట్టుకుంటే ఇబ్బందే లే. పనులు ఇది ఏపునాన్న పెరుగుతాను. చాలకాడ రైతులకు మాత్రం చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఏముంది, చక్కగా ఒక కుండ, ఒక polythene cover, urea phosphate cover, ఇది ఒక తాడు. ఆ చాలకాడ జ్ఞానా చోట మంచి మీద పెట్టుకుంటే.
ఓకే, మేము ఎట్లా లాగాలి? మాకు నేర్పించాలి కదా ఒకరికన్నా.
ఇందో ఏమన్నది, నిమ్ము చేసుకోవడం చేతికి
మేము లాగుతాము.
లాగొచ్చులే,
ఎట్లా లాగాల చెప్తే కదా మాకు.
వీడియో చూసేస్తాం కానీ అంత మటుకు తెలియచేతలు లేకుంటే ఎట్టా?
అంటే మేము నువ్వు ఒకడే చేసే మేము కూడా లాగుతాం, మేము ఉంటాం కదా దగ్గర ఈడ లాగదామని. ఎట్లా తయారు చేసిన తర్వాత మేము ఎట్లాగా మాకు తెలియాలి కదా.
అవుతువా
లాగొద్దా? బాగానే ఉంది వాయిద్యమా,
వస్తాను బాగా.
బాగానే ఉంది.
ఇంత పందులు బావా,
పందులు పోతాయి కానీ పాములు గీములు అలాంటివి రావు. ఇది శబ్దం వింటే పెట్లు పోతాయి.
పిట్టలు బావా,
బాగానే ఉంది ఇది. మంట అనిపిలే, ఏమనిపించలేదు,
సింపుల్గా తయారు చేసుకోవచ్చు కదా.
బాగానే ఉంది. మీరే తయారు చేసింది అది?
అందుకే వెనక హోలు కూడా పెద్దది పెట్టింది.
అవును, చెయ్యి పెట్టాలి కదా తాళ్ళు లాక్కోవాలన్నప్పుడు. బా శబ్దం కూడా బాగుందబ్బా. పెద్ద ఏం ఖర్చు లేదు కదా దీనికి.
ఏమన్నది కొండ అదే కదా,
కొండ ఒకటే కదా ఖర్చు, దారాలు దూరం అన్నీ మామూలే.
కొండ ఏడ చెత్తకుండా లేదు, ఏడ దొరకదు దెబ్బలదు.
అంతే. మళ్ళీ ఉందబ్బా. జాగ్రత్త. ఓకే ఓకే, బాగానే ఉంది. చాలా మంది ఇది తయారు చేసుకోవచ్చు అబ్బా, ఇది సింపుల్గా. మనము ఎప్పుడన్నా నిద్రపోయినప్పుడు లేచినప్పుడు టమా పందులు రాకుండా
నెమ్ము చేయి శబ్దం బాగా వస్తుంది.
ఆహా, నెమ్ము చేస్తూ ఉంటానంట పొద్దున.
ఒక డబ్బా డబ్బా నేను పెట్టుకుని చెమ్ము నేను ఉంటాయి తెల్ల ఏముంది అది.
ఓహో అవునా, వస్తుంది.
చెయ్యి మంట ఉండదు.
చేయమంటలేదు
నెమ్ము లేకపోతే మంట.
ఏమన్నా గుండు గిట్ట చుట్టుకొని అయితే రాదు శబ్దం.
చేతికి నెమ్ము చేసుకోవాలా లాగాల.
ఓ మన పొద్దులతో లాగుతానంట కానీ శాలకాడ 1-2 సార్లు అట్ట. బాగానే ఉందా? రైతులకి
ముఖ్యంగా రైతులకి ఇది ఉపయోగపడేది.
అవునవునులే, పెట్టలకి పందులకి బాగానే ఉంది. ఓకే.